Welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు పచ్చి రొయ్యలు చుక్కకూర ఎలా వండాలో చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీ ఫుడ్, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చుక్కకూరలో ఉండే క్యాలరీస్ అనేవి చాలా మన శరీరానికి బాగా ఉపయోగపడతాయండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మనం వీడియోకి వెళ్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే పచ్చి రొయ్యలండి, అలానే ఉల్లిపాయలు, అలానే 4 పచ్చిమిర్చి, ఇదిగోండి చుక్కకూర. చూడండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిదండి. వీక్కి 1-2 టైమ్స్ తిన్నా చుక్కకూర చాలా హెల్తీగా ఉంటుందండి, హెల్తీ ఫుడ్. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఎలా చేయాలని ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఈ చుక్కకూర అనేది. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే ఇవన్నీ మనం కట్ చేసుకుని పెట్టుకుందామండి. తర్వాత వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని గ్యాస్ వెలిగిందాం. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను నేను. ఆయిల్ కొద్దిగా పోసుకుందాం, మరి ఎక్కువ కాదండి, ఆయిల్ తక్కువ తినండి, ఎందుకంటే హెల్త్కి మంచిది. ఇప్పుడైతే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే ఆనియన్స్, ఇందులో ఉప్పు యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయండి. కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కొంచెం మగ్గినవి కదండి, ఇప్పుడు ఇందులోకి రొయ్యలు యాడ్ చేసుకుందాం.
మగ్గినాయండి చూడండి ఆనియన్స్. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ కారం యాడ్ చేద్దాం. అలానే చిటికెడు పసుపు యాడ్ చేద్దామండి. అలానే ఇదిగోండి చూడండి మద్రాస్ కర్రీ పౌడర్, ఇది ఒక స్పూన్ యాడ్ చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ అనేది యాడ్ చేశానండి. అందులో ఒక కప్పు వాటర్ పోసుకుందాం. మాది చిన్న ఫ్యామిలీ అండి, అందుకే కొంచెమే వండుతున్నాను నేను కూర మా పిల్లలకి నాకుని. సాల్ట్ అనేది ముందుగా యాడ్ చేసాం కదండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడకనిద్దామండి ఒక 5-10 మినిట్స్. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్లో అయితే అన్ని వీడియోస్, ఆల్ వీడియోస్ ఉన్నాయండి. అలా వంటకు సంబంధించి కానీ, అలాగే నేచర్ వీడియోస్, అలాగే మా కిడ్స్ చేసే డాన్స్, కామెడీ ఆల్ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఉపయోగపడే టిప్స్ కూడా ఉన్నాయి మా ఛానల్లోని. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దగ్గరకు వచ్చేసిందండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసుకున్నటువంటి చుక్కకూరని యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మంచి ఫుడ్ అండి, క్యాలరీస్ ఉన్న ఫుడ్. చుక్కకూర అంటే కొంచెం పుల్లగా ఉంటుందండి గోంగూరలా, చాలామందికి తెలియదండి. గోంగూర కన్నా మంచి క్యాలరీస్ ఉన్న ఫుడ్ అండి ఇది. ఇది కూడా పుల్లగానే ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిదండి, అందరూ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంటుందండి. మనం దీన్ని దగ్గరికి రానిచ్చేద్దాం.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇదైతే దగ్గరికి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు సాల్ట్ చూసుకుందాం. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సరేనండి, దగ్గరికి వచ్చేసిందండి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి.